Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీ అదే telangana ను పదేళ్ల పాటు ఏలిన brs, అప్పటి trs, ఇప్పుడు brs. brs పార్టీలో ముసలం మొదలైందా? brs పార్టీలో తిరుగుబాటు చెలరేగుతుందా అంటే వస్తున్న వార్తలు, విశ్లేషణలు మాత్రం బీఆర్ఎస్లో తిరుగుబాటు కొనసాగుతున్నట్లుగా స్పష్టం చేస్తున్నాయి. ఎస్, బీఆర్ఎస్లో శాసనసభ్యులు తిరుగుబాటు చేస్తున్నారు. కనీసం పదిహేను మంది శాసనసభ్యులు మూకుమ్మడిగా అధిష్టానంపై దాడి చేస్తున్నారు. ఏకంగా kcr పైనే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీ పార్టీలో ఏర్పడిన సంక్షోభం, పార్టీ స్థితిగతులపై ఈ శాసనసభ్యులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారట. ఈ పార్టీలో అస్సలు తమను పట్టించుకునే వారే లేరని, తమ సమస్యలను ఏకరువు పెట్టుకుంటే ఎవరు స్పందించట్లేదని, ఇక kcr వల్ల, ktr వల్ల, harishrao వల్ల తమకు ఒరిగేది ఏమీ లేదంటూ ఈ శాసనసభ్యులు ఏకంగా తిరుగుబాటు బావుట ఎత్తేశారట. ఈ తిరుగుబాటు ఎంతవరకు చేరుకుందంటే ఆ పదిహేను మంది సంఖ్య కాస్త అటు ఇటు కావచ్చు, కానీ కనీసం పదిహేను మంది kcr పై తిరుగుబాటు చేస్తున్నారు. పార్టీ పరిస్థితులపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో ఇక ఎంత మాత్రం కొనసాగే ప్రసక్తి లేదని kcr మొహం మీద చెప్పేశారట. వీరిని బుజ్జగించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఏవీ ఫలించట్లేదట. ముఖ్యంగా ktr పట్ల కూడా ఈ శాసనసభ్యులు నిరసన వ్యక్తం చేస్తున్నారట. వీరిని బుజ్జగించేందుకు harishrao, ట్రబుల్ షూటర్ హరీష్ రావును kcr రంగంలోకి దించినట్లు సమాచారం. అయితే ఈ పదిహేను మంది శాసనసభ్యులు ట్రబుల్ షూటర్ హరీష్ రావుకు కూడా అందుబాటులోకి రావట్లేదట. harishrao ఫోన్ చేసినా వీళ్ళెవరూ స్పందించట్లేదట. హరీష్ రావుతో మాట్లాడేందుకు వీరంతా అయిష్టత వ్యక్తం చేస్తున్నారట. అంటే వీరంతా పదిహేను మంది కావచ్చు, పదహారు మంది కావచ్చు, సంఖ్య ఇంకా పెరగవచ్చు. వీరంతా బీఆర్ఎస్ను వదిలేయాలని దాదాపుగా డిసైడ్ అయిపోయారట. బీఆర్ఎస్ను వదిలేసి ఏం చేస్తారు? బీఆర్ఎస్ను వదిలేసి అదే అందరూ ఊహించేదే, congress పార్టీ కండువా కప్పుకుంటారు, congress పార్టీలో చేరబోతున్నారు. వీరిని ఆపేందుకు, వీరి వీరిని నిలువరించేందుకు అటు ktr కానీ harishrao కానీ చేస్తున్న ప్రయత్నాలు ఎంత మాత్రం ఫలించట్లేదట. తాము పార్టీలో ఉండబోము, ఖచ్చితంగా congress పార్టీలో చేరుతామంటూ వీరు అధిష్టానానికి చాలా క్లియరెన్స్గా చెప్పేశారట. అంటే దాదాపు పదిహేను మంది ఈ వారం పది రోజుల్లో congress పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు స్పష్టంగా సమాచారం అందుతోంది.
హైదరాబాద్, అదే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్కరిద్దరు brs శాసనసభ్యులు తప్ప మిగతా అంతా congress పార్టీలోకి చేరబో చేరబోతున్నారట. వీరు ఇప్పటికే congress పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయారు, రూట్ క్లియర్ చేసుకున్నారు. revanthreddy కూడా వీరిని పార్టీలో చేర్చుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఖచ్చితంగా గ్రేటర్ హైదరాబాద్లో congress పార్టీ బలోపేతం కావాలంటే గ్రేటర్ ఎమ్మెల్యేలు congress పార్టీలోకి చేరాల్సిందేనని revanthreddy కూడా భావిస్తున్నారు. ఇందులో భాగంగా congress పార్టీ అంటే revanthreddy ప్రతినిధులు గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ శాసనసభ్యులతో మంతనాలు జరుపుతున్నారు. వాళ్లకు కావాల్సిన విధి విధానాలు అన్నీ చూసుకుంటున్నారు. అంటే గ్రేటర్ హైదరాబాద్ ఒకటే కాదు, జిల్లాల నుంచి కూడా మరో ఐదారుగురు ఎమ్మెల్యేలు congress పార్టీ వైపు చూస్తున్నారు. వీరిలో కొంతమంది మంత్రి పదవి అడుగుతున్నట్లు కూడా సమాచారం. ఓ పదిహేను పదహారు మంది చేరితే వీరిలో ఇద్దరికి మంత్రి పదవులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలు అందుతున్నాయి, ప్రచారం జరుగుతోంది. అంటే పదిహేను పదహారు మంది శాసనసభ్యులు, గులాబీ శాసనసభ్యులు చాలా త్వరలో congress పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఇప్పటికే వీరికి రూట్ క్లియర్ అయింది. వీరిలో ఒకరిద్దరు మంత్రులుగా కూడా మారబోతున్నారు. నిస్సందేహంగా ఇది గులాబీ పార్టీకి శరాఘాతమే. పదేళ్ల పాటు telangana లో కింగ్లా వెలుగొందిన kcr ఆయన మాటను జవదాటే వారే లేరు. బీఆర్ఎస్లో ప్రతి ఒక్కరూ ఆయన అడుగులకు మడుగులొత్తేవారే, ఆయనను ఎదిరించి మాట్లాడే వారే లేరు. కానీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు kcr పై brs శాసనసభ్యులకు ఎంత మాత్రం నమ్మకం లేదు. వాళ్ళు ఖచ్చితంగా తమ భవిష్యత్తు చూసుకుంటున్నారు. తమ భవిష్యత్తు అవసరాల దృష్ట్యా congress పార్టీలో చేరాలని డిసైడ్ అయిపోయారు. రాజకీయమో, సామాజికమో లేక వ్యక్తిగత ప్రయోజనాలు, కారణాలు ఏమైనా చెప్పవచ్చు, ఎన్నైనా మాట్లాడవచ్చు. కానీ brs ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరిపోవడం ఖాయం. మరో పది రోజుల్లో బీఆర్ఎస్లో సగానికి సగం మంది congress లోకి చేరిపోతున్నారట. ముఖ్యంగా శాసనసభ్యులే కాదు, కొంతమంది కీలక నేతలు కూడా revanthreddy సమక్షంలో congress పార్టీలోకి చేరబోతున్నారంట. అంటే kcr ఇప్పుడు దాదాపు ఒంటరి వాడైనట్టే. revanthreddy చెప్పినట్టుగా బీఆర్ఎస్ను హతం చేస్తాను, కూల్చేస్తాను, మా నామరూపాలు లేకుండా చేస్తానంటూ చెప్పిన revanthreddy మాట నిలుపుకుంటున్నారా? బీఆర్ఎస్ను పూర్తిగా స్మాష్ చేస్తున్నారా? ఇక బీఆర్ఎస్ శాసనసభ్యులు కూడా లేని పార్టీగా మారబోతుందా?